Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మహాత్మా గాంధీ సమాధి ఉండే ప్లేస్ని అయితే మీకు చూపెడతాను ఈ వీడియోలో. అలాగే మహాత్మా గాంధీ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అలాగే ఎంటర్ అయ్యే కొద్ది టైం పడుతుంది, ఆ టైంలో అయితే మహాత్మా గురించి అయితే కొన్ని విషయాలు అయితే మీకు తెలియజేస్తాను. తర్వాత ఇదైతే ఈ ప్లేస్ అయితే న్యూఢిల్లీలోని రాజ్ఘాట్ అనే దగ్గర ఉంది ఈ సమాధి అనేది. నెక్స్ట్ వచ్చేసరికి గాంధీ పూర్తి పేరు వచ్చి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఈయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లో జన్మించారు. తల్లి పేరు వచ్చేసరికి పుత్లీబాయి, తండ్రి పేరు వచ్చేసరికి కరం కరమ్చంద్ గాంధీ. ఈయన వచ్చేసరికి పాఠశాల విద్యనంతా రాజ్కోట్లో అయితే పూర్తి చేసినాడు. మళ్ళీ చిన్నతనంలోనే తనకు వచ్చి సత్యహరిచంద్ర శ్రవణ్ కుమార్ నాటకాలు అతనిపై ఎంతో ప్రభావాన్ని చూపాయి. నెక్స్ట్ ఉన్నత విద్యనంతా భావనగర్లో పూర్తి చేసినాడు. భావనగర్లో అభ్యసించి బారిస్టర్ చదవడానికి అయితే ఇంగ్లాండ్ వెళ్ళినాడు. ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత బొంబాయిలో వచ్చేసరికి న్యాయవాదిగా న్యాయవాది వృత్తి చేపట్టినాడు అనమాట. తర్వాత ఈ వృత్తిలో భాగంగా గాంధీజీ ద్ర దక్షిణాఫ్రికా వెళ్ళినాడు ఒకసారి. అప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని ట్రైన్లో ప్రయాణిస్తుండగా ఆంగ్లేయులు నల్లజాతీయుడు అనే ద్వేషంతో అవమానించి రైలును దించేసినారనమాట గాంధీజీ గారిని. అలా దింపేసిన తర్వాత ఆ అవమానాన్ని భరించలేక నల్లవారందరినీ కూడగట్టి సత్యాగ్రహం చేపట్టినాడు. అక్కడ ప్రజల్లో రాజకీయ సామాజిక స్పృహ కల్పించాడు. స్వదేశానికి తిరిగి వచ్చాక ఇక్కడ పరిస్థితులను గమనించి గాంధీ స్వాతంత్ర్య సాధనకై నాటి ప్రముఖ స్వాతంత్ర్య యోధుడు గోఖలే, తిలక్ మొదలైన వారితో ఉద్యమం ఆరంభించాడు. సహాయ నిరా నిరాకరణం, విదేశ వస్త్ర బహిష్కరణ, ఉప్పు ఉప్పు సత్యాగ్రహం ఇలాంటివెన్నో అయితే ఉద్యమాలు ఉద్యమాలు నిర్వహించి జైలుకు కూడా వెళ్ళినాడు. నెక్స్ట్ గాంధీజీకి చిన్నతనంలోనే పదమూడు వేల వయసులోనే కస్తూరిబాయితో వివాహం జరిగింది. ఆమె మహనీయులు కూడా ఆయనకు అన్ని విధాలుగా సహకరించింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో భార్య వియోగం జరిగినప్పటికీ గాంధీజీ స్వతంత్ర ఉద్యమ ఉద్యమాన్ని మాత్రం విడలేదు. దేశ స్వాతంత్రం కోసం జీవితాన్ని నిశ్చయించినమాట. గాంధీజీ నడిపిన అహింస పోరాటం ఫలితంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున భారత స్వాతంత్రం లభించింది. ఈ దేశ స్వా స్వాతంత్రానికి అహర్నిశలు కృషి చేసి గాంధీజీ ప్రార్థనా మందిరంలో ఉన్న సమయంలోనూ గాడ్సే ఆయన్ను తుపాకీతో కాల్చి చంపినారనమాట. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన జరిగింది. గాంధీజీ స్థాపించిన సబర్మతి ఆశ్రమం, వృద్ధాశ్రమం ఆయన ఆశయాలను ప్రతిరూపాలు. ఇది అన్నమాట. కొన్ని విషయాలు అయితే నాకు తెలిసినవి అయితే నేను చెప్పినాను. అలాగే ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది అన్నమాట మహాత్మా గాంధీ అయితే ఇదే అన్నమాట మహాత్మా గాంధీ గారిది. అలాగే ఆ సమాధి మీద కనిపిస్తున్నాయి కదా పువ్వులు అయితే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొకటి అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటుంది అక్కడ పైన ఒక పైన దానిలో, అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వెలుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సమాధి దగ్గరకు వచ్చేటప్పుడు అయితే మనము షూస్ కానీ చెప్పులు కానీ మనం బయటనే వదిలేసి లోపలికి రావాలన్నమాట. అలాగే ఇదంతా త్రీ హండ్రెడ్ ఎకర్స్ ఏమో ఉంది అని అంటా ఉన్నారు అక్కడ, బట్ నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంకోటి ఏంటంటే ఈ లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు అయితే ఎంట్రీ టికెట్ అయితే ఏమి ఉండదు, మనం ఫ్రీగానే వెళ్ళి చూసి రావచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే మేము అప్పుడు ఎండాకాలంలో వెళ్ళినాం కాబట్టి కొంచెం ఎక్కువ ఎండ ఉండడంతో త్వర త్వరగా అయిపోయి చేసుకొని బయటకు వచ్చేసినాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎక్కువ ఉంటుంది, సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ సెక్యూరిటీగా ఉంటారనమాట. నేనైతే అక్కడ చూసినాను బట్ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ఢిల్లీలో మనం తిరగ తిరగాలనుకుంటే ట్రావెల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏదో ఏదో ఒక దగ్గరికి వెళ్ళి మనము ఒక దగ్గర పోవాలన్నా కూడా అదే డబ్బులు తీసుకుంటారు. లేదు ప్యాకేజ్ ఉంటుంది, ఒక ఎయిట్ ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్ మొత్తం వాళ్ళు కవర్ చేసేస్తారనమాట ఒక సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఆ టైంలో. సో ఆ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మనకు బెనిఫిట్, టైము సేవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉండే ప్లేసులన్నీ మనకు ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి వాళ్ళు కరెక్ట్ తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెట్టి ఒక వన్ అవర్ టూ అవర్స్ లోపల బయటికి రమ్మంటారు అనమాట. సో ఇది ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. లేదంటే మనం ఒక్కొక్కటి తీసుకున్నామనుకో కొద్దిగా స్కామ్ జరుగుతుంది ఢిల్లీలో. బట్ దాన్ని చూసుకొని మనం రేటు మా మాట్లాడుకోవాలా. వాళ్ళు చెప్తారు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంటారు, మనం బార్గెనింగ్ చేస్తే two thousand two thousand three hundred కూడా వస్తారనమాట ట్యాక్సీ వాళ్ళు. సో మనం చూసుకొని మాట్లాడుకోవాలా. అలాగే ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట, రా గాంధీజీ సమాధికి బ్యాక్ సైడ్ అక్కడ ఫ్లాగ్ ఉందని చెప్పే కారణంతో నేను వీడియో తీసినాను. ఇదంతా భలే ఉంది చూడ్డానికి. అలాగే మన ఛానల్ కానీ వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.